Janam TV మీ ముందుకు వస్తుంది. నిజాన్ని నిర్భయంగా మాట్లాడగలిగే శక్తి ఏకైక టీవీ Janam TV. ప్రజల కోసం ప్రతి క్షణం అడుగడుగు ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ మీ ముందుకు మొట్టమొదటిగా ప్రత్యక్ష ప్రసారం చేసే Janam TV తప్పక చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ Janam TV దుమ్ములేపే ముచ్చట్లల్లా ఇగో శ్రీశైలం తాత మంచి మంచి ముచ్చట్లు రోజు పట్టుకొస్తాడు. ఇవాళ చూద్దాం మంచి ముచ్చట్లే పట్టుకొచ్చినా ఇక అంత తయారు ఉన్నట్టే కదా. ఇక ఏం లేదులా, ఈ ఇండియాలో ఏమైంది, పులులు సింహాలు ఊ అంటే అంటే రోడ్ల మీదకి వస్తున్నాయి అనుకోరాదు. అరే ఇగో గీడ కూడా గట్లనే రోడ్డు మీదకి వచ్చింది. అది మన అటు పోతుంటే అటు మొఖాన శ్రీశైలం పోతుంటే వస్తుంది కదా దోమల పెంట. ఆ దోమల పెంట కాడ దినా రోజు రాత్రి కొట్టంగా వస్తుందట. ఆయనతో ఎంత చెప్పినా అడవి అధికారులకు పట్టించుకుంటే లేరు అంటుర్రు. ఇక మొత్తం మీద ఇగో ఇవాళ రాత్రి చూత దోమల పెంటల రాత్రి కనబడ్డారు అనుకోరాదు. ఆ సీసీ కెమెరా చూసి ఆయనతో మరి అటవీ అధికారులకు అది చెప్పిర్రు. చూసినారులా ఎంత చక్కగా నడుచుకుంటూ వస్తుందో, ఓహో మామూలుగా వస్తుంది అనుకురా. రాత్రిపూట మళ్ళీ దొంగలు నడుస్తారు చూడు, మెల్లగా అడుగు తీసి అడుగేసినట్టు. ఆగో గాతీరుగా మెల్లగా నడుచుకుంటూ వస్తుంది. నాకు ఏం తక్కువ రెండు మూడు సార్లు వచ్చిందట ఈ మధ్యలోనే. ఎంత చెప్పినా కూడా అధికారులు పట్టించుకుంటలేరట. మరి అంత పెద్ద అడవిలకి ఊళ్ళో ఏం పని ఉందో ఏం కదనో. ఆయనతో ఎండకు తట్టుకోలేక మొత్తం ఊళ్ళ పంట తిరుగుతుందా ఎట్లా? ఆయనతో దూపాయి వైన్స్ కాడికి ఇట్లా వచ్చిందో ఏమో మరి. నిన్న ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే అయితే మస్తు సంబురంగా జరుపుకున్నారు అనుకోరాదు. ఇక అందరూ మంచిగానే ఆడిడ మాట్లాడారు కదా. ఇక మన సీఎం సార్ సూత మేడే గురించి మస్తుగా మాట్లాడుకుంటూ వచ్చిండు. ఏం తక్కువ రాష్ట్రానికి పద్దెనిమిది వేల కోట్ల ఆదాయం వస్తుందట. ఇక నా వల్ల కాదు, ఇక మీకే ఇస్తా పో, కార్మికులకే ఇస్తా, ఇక మీరే నడపాలని గీ తీరుగా మాట్లాడిన అనుకోరాదు.
నాకు ప్రతి నెల వస్తున్న ఆదాయం పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు. ఈ పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు మీ చేతుల్నే పెడతా, బ్యాంకులకు కట్టే బ్యాంకులకు కట్టుండి, నా ఉద్యోగస్తులకు ఇచ్చే జీతాలు వాళ్ళకి ఇండ్రి, రిటైర్ అయిన వాళ్ళకి పెన్షన్ ఇయ్యండి, మిగతాది ఏడ ఖర్చు పెట్టమంటారో మీరే చెప్పుండ్రి. సన్న బియ్యానికి ఇద్దామా, ఉచిత కరెంటుకి ఇద్దామా, ఆర్టీసీ బస్సుకి ఇద్దామా, షాది ముబారక్ ఇద్దామా, కళ్యాణ లక్ష్మికి ఇద్దామా, లేకపోతే ఇంకేదైనా ఆడంబరాలు చేసుకుందామా?
అగ్గో గదుల్లా సీఎం సారి చెప్పేది ఇప్పుడిప్పుడే పట్టాలు ఎక్కుతున్నాడ బండి. మరి గిట్ల మీరు సమ్మెలు గిమ్మేలు చేసి ఆయనతో అడ్డుకుంటే ఎవరికి చెడ్డ పేరు వస్తుందిలా, మనకే చెడ్డ పేరు వస్తుంది. ఇగో సారు తిట్టపోరా అన్నట్టే చెప్పిండు అనుకో రాదు మెల్లగా. ఆయనతో నిన్నయాల మళ్ళీ అంటారు కదా ఆర్టీసీ వాళ్ళు సమ్మె చేస్తా సమ్మె చేస్తా అని. గాముచ్చట అదికొచ్చిందో ఏమో సారుకు నెలకు పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు వస్తాయి. ఇక నడపాలంటే జరంత కష్టమే అవుతుంది. ఇక అందు గురించే మీరు సమ్మెలు గిమ్మెలు చేస్తే మళ్ళీ కష్టం కదా. ఇగో మీరు సమ్మె చేస్తే అంత ఆగమవుతుంది, ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది అని చెప్పి ఇగో కార్మిక సంఘం నేత మీటింగ్లలో మేడే నాడు ఇగో గీ తీరుగా కార్మికులను ఉద్దేశించి చెప్పకనే చెప్పిండు అనుకోరాదు సారు.
ఆయనతో అందరికి ఏముంటుంది దేశం వల్ల ఆధార్ కార్డు ఉంటుంది, లేకపోతే ఇంత రేషన్ కార్డు ఉంటుంది, ఇంత ఓటర్ కార్డు ఉంటుంది. ఇక ఆయనతో జర బయటి దేశం పోవాలి ఇంటి ఏముంటుంది, అదేనుల్లా నాకు రాదా అదే పాస్ బుక్ ఉంటుంది, ఇక పాస్పోర్ట్ వా. ఆ పాస్పోర్ట్ మీదనే ఇగో ప్రభుత్వం అట ఇంకో ఉపాయం చేసిందట. గదేనుల్లా లైసెన్సుల మీద ఉంటుంది చూడు షిప్పు, అదే ఏం ఉపాయమో ఏం కథనో ఇక ఒక్కసారి అరుచుకుందాం పర్రి. రైట్, భారతదేశాన్ని మొత్తానికి చీప్ ఆధారిత ఈ పాస్పోర్ట్లను అమలు చేస్తున్నట్టు ప్రభుత్వం అయితే చెప్తుంది. ఈ పాస్పోర్ట్ తోటి ఫోర్జరీ అసలు చేసడానికి అవకాశమే లేదనుకోరాదు, ప్రయాణ భద్రతను మెరుగుపరుస్తుంది అనుకోరాదు, మరి ఇమిగ్రేషన్ అనుభవాన్ని ఆధునీకరిస్తుందట. మోదీజీ చారిత్రాత్మక అడుగు ఈ పాస్పోర్ట్ను నకిలీ చేయడం లేదా ట్యాపర్ చేయడం చాలా కష్టమని ఇగో గిట్ల చెప్పిరనుకోరాదు. ఇక నిన్నయాలు అంటున్నారు కదా మన అదేనులా మహాలక్ష్మి పథకంలో డ్రైవర్ అన్నలు పెద్ద ఎత్తున కండక్టర్ అన్నలు మంచి ప్రభుత్వానికి సపోర్ట్ చేసి నడిపిస్తారు కదా. గా అన్నలు అక్కలే ఏం చేసిర్రు, మే ఆరు తారీఖు నుంచి మేము సమ్మె బాట పడతామని చెప్పుకొస్తుర్రు. మరి ఎందుకు సమ్మె బాట పడుతుర్రు, వాళ్ళ కష్టం ఏంది, వాళ్ళకు వచ్చిన నష్టం ఏంది, ఒక్కసారి దాని ముచ్చట మీద చూసేద్దాం పారి ఏమైంది. రైట్, సీఎం సార్ అసలు పట్టించుకునే పట్టించుకుంటాడపో ఆర్టీసీలను. అవును, రేవంత్ రెడ్డి మీద ఆర్టీసీ జేఏసీ అయితే మొత్తం మీద మస్తు కోపం మీదనే ఉంది. ఎందుకంటే ఇదివరకు ప్రభుత్వంలో లేనప్పుడు ఎక్కడిది మీకు అధికారం ఉండాలి, మీరే ముందుండాలి, కార్మిక సంఘాలు ఉండాలని గట్టిగా చెప్పిన సారు ఇప్పుడు కార్మిక సంఘాలు వద్దు ఏమొద్దు, ఇగో మెల్లగా ప్రభుత్వాన్ని నడుపుకుందాము, ఇప్పుడిప్పుడే పట్టాలెక్కుతుందని కొత్త కొత్త ముచ్చట చెప్తున్నా అనుకోరాదు. ఆర్టీసీ సమస్యలు ఒకటా రెండా, ఇక చెప్పుకుంటా పోతే ఇక వరదనాతీతం అనుకోరాదు, చాలా ఉన్నాయి. అప్పుడు ఏర్పడంగానే అక్కడ ఆందోళన తీసుకుపోయి ఎమ్మటే వాళ్ళని గవర్నమెంట్లో కలిపిర్రు. ఇక్కడ కూడా అప్పుడు గవర్నమెంట్లో కలుపుతా కలుపుతా అని చెప్పిర్రు కానీ కలపలేదు. గిట్లనే ఊకూకే సతాయిస్తుర్రు ఆర్టీసీ వాళ్ళని అని చెప్పి ఏం చేసిర్రు, ఇగో సమ్మె నోటీస్ ఇచ్చిర్రు అంతే అనుకోరాదు. ఇక జరంత సారుకు కోపం వచ్చినట్టే ఉంది. ఇక మొత్తం మీద ఆర్టీసీ కార్మికులు వర్సెస్ ప్రభుత్వం గట్టిగానే కొట్టాట అయ్యేటట్టే కనబడుతుంది. మరి అందరు నాయకులు ఒకటయ్యారు అక్కడ. మరి ఏమైతుందో ఎటు పోతుందో ఆర్టీసీ వాళ్ళు. ఓ అన్నలు జర చూడుర్రి, పోయిన ప్రభుత్వం చేసినట్టు ఈ ప్రభుత్వం మీద ట్యాంక్ బండ్ మీద ఉరికిస్తుంది ఆయింత, లేకపోతే మీకు మంచిగా అవుతుంది అని కలలో కూడా అనుకోకుర్రి. చంద్రాల సార్ అంటే చంద్రాల సారే, మాట తప్పడు మడమ తిప్పడు అన్న సారే బెంగళూరులో ఉన్నాడు. ఇగో మన సార్ ఇంకెక్కడిది పో, దుమ్ము దుమ్ము లేపుతున్నా అనుకో రాదు. ఆయన తప్పుడు మూలగడ్డ అమరావతిని మళ్ళా ముంగటేసిండు సారు. అవును మరి సారు మొండి పట్టు పడతాడు.
ఒక్కసారి చూసుకున్నంటే ఇడవనే ఇడవడు. ఇగో ఇవాళ గంటలనే ఇక అమరావతికి మోడీ సార్ను పిలిపించిన అనుకోరాదు. ఇక ఏ సూతుగా డెవలప్ చేసుకుందాము, ఎట్లా డెవలప్ చేసుకుందాం అని చెప్పి జోరుగానే సార్ అయితే మంచి ముచ్చట్లు బాగానే చెప్పిండు. ఏళ్ళ కిందటి చెంబుతోటి జర నీళ్ళు తెచ్చిండు, హెలికాప్టర్లు వచ్చి ఆయనతో గుప్పడి మట్టి తెచ్చిండు. ఇక అంతే అమరావతికి ఇచ్చింది ఏమి లేదు. ఉత్త శంకుస్థాపన చేసి పెద్ద మనిషి ఆనాడు ఉత్తుత్త చేతితోటి చేతి దులిపించిండు, కానీ ఏమి ఇయ్యలే ఇయ్యలే అనుకోరాదు. పదేళ్ళకే అది పక్కకే ఉన్నది. మరి ఇప్పుడు మళ్ళీ వచ్చి మళ్ళా గదే ముచ్చట్నా లేకపోతే ఇంకేమైనా చేసాడా? ఓ సారు జర ఈ సార్ నన్ను గట్టిగా చూడు, పదేళ్ళకెళ్ళి జగనాల సారు మర్చిపోయినా కానీ ఈ సార్ని జర మంచిగా తెచ్చి మంచి పేరు తెచ్చుకుంటే మళ్ళీ మీకు మంచి సంకలు ఉంటాడు మళ్ళా అని అందరూ అయితే గుసగుస పెట్టుకుంటారు. ఇంతకు జగనాల సారు ఎటు పోయిండో ఏం కథనో.